రాష్ట్రంలో దాదాపు చాలా వరకు హమాలీలు, మూటలు మోసుకునే వ్యక్తులు, అలాగే రిక్షా కార్మికులు, అలాగే చాలా వరకు కొన్ని పట్టణాలలో అడ్డా కూలీలని బేల్దారి పనులు చేసేవాళ్ళు, మట్టి పనులు చేసేవాళ్ళు, మట్టి గుంత పనులు చేసేవాళ్ళు, రకరకాలుగా పనులు చేసే వ్యక్తులందరినీ అడ్డా కూలీలు అంటారు. వాళ్ళు ఎప్పటికప్పుడు 8 గంటలకు 9 గంటలకు వర్కులకు వెళ్తే ఆ 5, 5:30 లోపల వాళ్ళ పని ముగించుకొని వాళ్ళ మాట్లాడుకునే విధానాలతో అమౌంట్ తెచ్చుకుంటారు. అలాగే రాష్ట్రంలో రకరకాలుగా సమస్యల మీద ఇబ్బందులు గురయ్యే వ్యక్తుల కల్లా Mahajana Rashtra Samithi పూర్తిగా అండదండగా ఉండే విధంగా ఒక ప్రణాళికలు ఏర్పాటు చేసుకొని రాష్ట్ర ప్రభుత్వము ఈ అడ్డా కూలీలకు, అదేవిధంగా హమాలీలు మూటలు మోసుకొని చాలా వరకు ఫ్యాక్టరీలలో కానీ లేదంటే ఆయిల్ మిల్లుల్లో కానీ రకరకాలుగా వ్యక్తులు మూటలు మోసుకుంటూ ఇంకా జీవిస్తూనే ఉన్నారు. అలాగే రిక్షా కార్మికులు కొన్ని ఏళ్ల నుండి రిక్షాలు తొక్కుకుంటూ వాళ్ళ జీవనాలతో కూడా ఇబ్బందులు గురవుతున్నారు. వీళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించే విధంగా ఈ 1వ తారీఖు నుండి 2025 సంవత్సరం మొదలు జనవరి నుండి రాబోయే కాల భవిష్యత్తు క్లారిటీగా పేద వర్గాలకు, పేద ప్రజలకు Mahajana Rashtra Samithi అండదండగా ఉండే విధంగా ప్రణాళికలు తీసుకొని పెద్దల ఆశీస్సులు, మిత్రుల ఆలోచన విధానాలు, శ్రేయోభిలాషుల ఆలోచన విధానాలు, కార్యకర్తలు వాళ్ళ విధానాలు ఏదైనా చెప్పినా కూడా వాళ్ళ ఆలోచనలు తీసుకొని కూడా ముందుకు వెళ్తామని Mahajana Rashtra Samithi తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు వచ్చిన మన మిత్రులకు శుభాకాంక్షలు అన్నీ తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రజలకు అన్ని విధాలుగా బాగుండాలని, వాళ్ళు అన్ని విధాలుగా ముక్తాయుక్తంగా ఆలోచన విధానాలతో మంచి అభిప్రాయాలతో ముందుకు రావాలని Mahajana Rashtra Samithi తెలియజేస్తున్నాం. జై మహాజన, జై మహాజన.